యమధర్మరాజు ప్రభువా, మీరు ఎక్కడున్నారు? తొందరగా రండి, తొందరగా రండి, నేను ఇక్కడ ఉండలేకపోతున్నా. యమధర్మరాజు, రండి, రండి, రండి.
ధర్మ పరిరక్షణ ధురంధరుండా, సకల పాప శిక్షణ దక్షుండా, చండధర మండధర బాహుమండిత విక్రముండా, సకల చరాచర జీవ ప్రాణ నిర్మూలన నేముండా, నరక లోక నాయకుండా యముండా. ఏమీ చిత్రగుప్త, అల్లం తిన్న కాకోలే ఆ విధంగా కావు కావు అని అరుస్తున్నావు?
క్షమించండి ప్రభు, మీ వాహనం దున్నపోతూ రోడ్డు పక్కన గడ్డి మేస్తుండగా ఒక టిప్పర్ వాడు వచ్చి గుద్దిపోయింది స్వామి.
టిప్పర్ అనగా ఏమి?
టిప్పర్ అనగా అదొక మృత్యు శకటం స్వామి.
ఆ యమధర్మరాజు, యమధర్మరాజునైన నేను ప్రాణాలు తీసేవాడినుండగా విధాత ఇంకొక యమధర్మరాజును భూలోకంలో టిప్పర్ రూపంలో పెట్టినాడా?
టిప్పర్ అంటే అదొక యంత్రం, కానీ అది నడిపేవాడి తంత్రం ఇదంతా.
ఆ మరి నా దున్నపోతు ఎలా ఉన్నది?
అది ఇప్పుడు ఐసీయూలో ఉంది స్వామి.
ఐసీయూ అనగా ఏమి?
ఐసీయూ అనగా వైద్యులు నిరంతర పర్యవేక్షణలో ఉంచు ఒక గది.
అయితే వైద్యుణ్ణి ప్రవేశపెట్టు, వాడి తల వెయ్యి వక్కలు చేసేదా.
వైద్యుని ఏం చేస్తారు స్వామి?
వాడిని ప్రవేశపెట్టినట్లయితే నా దున్నపోతుకు ఏ విధంగా ట్రీట్మెంట్ ఇస్తున్నాడు? ఆ నాకు ఆంగ్లము వచ్చుచున్నది చిత్రగుప్త.
ఈ మధ్యలో ఆత్మలు అంతా ఇంగ్లీష్ మీడియం స్వామి.
ఆత్మలన్నీ ఆంగ్లంలో మాట్లాడుచున్నాయట. మా చిత్రగుప్తుల వారు ఆంగ్లంలో మాట్లాడితే మరి నాకు కూడా కొంచెం ఆంగ్లం కావాలి కదా. ప్రవేశపెట్టండి వైద్యుణ్ణి.
Thank you స్వామి.
ప్రభు, మీ దున్నపోతు పరిస్థితి చాలా విషమంగా ఉంది ప్రభు. 48 గంటలు గడిచే వరకు ఏమి చెప్పలేను ప్రభు. ఈ పరిస్థితిని బట్టి నేను చాలా చింతిస్తున్నాను ప్రభు.
అవునా? అయితే నీవు నిష్క్రమించవచ్చును. తదుపరి.
ఆ చోదకుడికి మీరు ఏం శిక్ష వేయాలనుకుంటున్నారు ప్రభు?
అయితే చోదకుడికి మరణదండన విధిస్తాను. వెంటనే చోదకుడిని ప్రవేశపెట్టండి.
చోదకుడిని పిలిపిస్తాం. చోదకుడు రావాల్సింది.
ఏమిరా, నా దున్నపోతునే గుద్దెదవా నీవు? యముండా, యముండా.
బాబు, నీకు లైసెన్స్ ఉందా?
లైసెన్సా? లైసెన్స్ అంటే ఏంది? మాకు ఇక్కడ ఎవరు లైసెన్స్ అడగరు కదా.
రవాణా శాఖ వారు జారీ చేయు అనుమతి పత్రమని నీకు తెలియదా బాలక?
ప్రభువుకు నమస్కారం చేయవా?
ఏమిరా అలా తిలకించుచుంటివి? వింత పక్షి వలె నీ రెక్కలు విరిచెదా, పక్షి భక్షించెద నిన్ను.
ఓ తాత, ఎవడీడు? వెరైటీగా ఉన్నాడు. ఏ డ్రామా కంపెనీ నుంచి వచ్చినావు?
ఓ తుచ్చ మానవా!
ఓయ్! ఈ గెటప్ వేస్తే భయపడతాం అనుకున్నావా?
యముండా!
అవివేకి, నా కలముతో నీ కళ్ళు తీసేస్తా.
ఓ తాత, ఏంది అంత బీపీ? మెల్లగా మెల్లగా, తగ్గు తగ్గు.
ఇది నిజమైన యముడు.
అవునా?
యముండా! నీ ప్రాణాలు తీసేవాడు నేనే.
ఏది జేబులో చాక్లెట్ తీసుకుంటానా లేపుతున్నావు?
నా దున్నపోతుని ఎందుకు గుద్దావో చెప్పరా?
అది నీ దున్నపోతా?
ఆ, మహిషం, దాని నామధేయము మహిషమురా.
దాంతో నువ్వేం చేసుకుంటావు?
అది నా వాహనము.
రే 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 రే, వాహనం అంట. ఈ పొద్దు రేపు అందరు యమహా, బుల్లెట్, కారు నడిపిస్తున్నాడు, దున్నపోతు మీద నడుస్తున్నాడు.
తుచ్చ మానవ, వ్యర్థ ప్రలాపన పేలినట్లయితే నా గదతో నీ తలను 1000
ఆగండి, ఆగండి ప్రభు, ఆగండి ప్రభు.
ఓ తాత, నువ్వు రెచ్చగొట్టకు. సరే, యమధర్మరాజా అనుకుంటా. నన్ను ఎందుకు పిలిపించారు ఇక్కడికి?
నీవు నా దున్నపోతును ఎందుకు గుద్దినావు?
రోడ్డు మీద వయ్యారంగా నడుచుకుంటూ పోతుంటే అడ్డంగా గుద్దాక లిఫ్ట్ అడుగుతారా?
అది దాని ఇష్టము, అది ఏ విధంగానైనా నడుస్తుంది.
ప్రభు, నాకు ఒక అనుమానం.
చెప్పుము.
దున్నపోతు వయ్యారంగా నడుస్తుందా?
దాని ఇష్టం ఉన్నట్లుగా నడుస్తుంది. భూలోకంలో అంతా దాని ఇష్టమే కదా.
ఇంత పర్సనాలిటీ కూర్చుంటే నడుములు ఇరిగిన వయ్యారంగా నడవకపోతే ఇంకెలా నడుస్తుంది?
మాట్లాడుతున్నారు. నువ్వు తాగుబోతు.
యముండా.
దున్నుతావా?
ప్రభు, మీరు యమధర్మరాజేనా నిజంగా?
ఈ తుచ్చ మానవుడిని చెరసాలలో వేయించండి, లేదా యమలోకానికి నా పాశంతో తీసుకెళ్ళి సలసలా మరిగే నూనెలో కాగించి వేయించి పరపరా తినెదనురా నిన్ను.
ఎందుకు, మీ దగ్గర చికెన్ లేదా?
యముండా.
ఏ ముండా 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 అంటున్నారు? పిల్లలు ఉన్నారు.
యముండా.
భూలోకంలో ప్రతి జంతువులకు హక్కులు ఉంటాయి. జంతువుల హక్కుల కమిషన్ చైర్మన్ గారు ఇక్కడ ఉన్నారు.
చైర్మన్ అనగా ఎవరమ్మా నారి నీవు?
మీ యమలోకంలో కూడా కొన్ని మా జంతువులకి కొన్ని హక్కులు ఉంటాయి మా భూలోకంలో. ఈ టిప్పర్ డ్రైవర్ కేసు వేసి జరిమానా విధించడానికి నాకు కొంచెం అనుమతి ఇవ్వండి.
నీకు అనుమతినిచ్చినాను తల్లి. వెంటనే ఈ వాహన చోదకుడిని తీసుకెళ్లి భారీ జరిమానా విధించి మీ భూలోకంలో ఎలాంటి శిక్షలు ఉన్నాయో అన్ని శిక్షలు వాడికి అమలు చేయవలసినదిగా విజ్ఞప్తి చేస్తున్నాను. తీసుకెళ్ళండి వీడిని.
రక్షక భటుడు రావలేను.
గచ్చతు. ఇతగాడెవడు?
రక్షక భటుని.
నువ్వు రక్షక భటుడివా?
ప్రభువులకు ధన్యవాదాలు.
పోలీసు స్వామి.
పోలీసు అనగా రక్షక భటుడా? చిత్తం, చిత్తం.
రక్షక భటుడిని. మా భూలోకంలో ఉన్న ఇలాంటి కేసులన్నీ పెట్టి ఇతడిని శిక్షించాలని కోరుతున్నాను.
క్రమశిక్షణ చూసుకుంటారు. డిసిప్లిన్ అనగా క్రమశిక్షణ.
క్రమశిక్షణ చర్యలు వెంటనే అమలు పరచండి ఇతగాడికి.
చిత్తం ప్రభు.
తీసుకెళ్ళండి.
వద్దు, వద్దు, కాపాడండి.
చిత్రగుప్త.
యముడి కిరీటం ఇస్తా, వదిలేయండి.
ఇప్పుడు నా దున్నపోతు పరిస్థితి ఏ విధంగా ఉందో వైద్యురాలిని ప్రవేశపెట్టండి. వెళ్ళిపోయినది. అవును కదా, భూలోకముకు వచ్చి నేను అన్ని మర్చిపోచున్నాను. ఈ మానవులు ఎంతటి తుచ్చ మానవులు. వీరికున్న మతిమరుపుతోనే కదా ఈ యొక్క ప్రమాదాలు జరుగుతూ ఉన్నవి. తరువాత ఎవరో ప్రవేశపెట్టుము.
ఒక మహిళ మీకోసం మిమ్మల్ని కలవాలని వచ్చి నిలబడుతున్నారు.
మహిళ వచ్చినదా? ప్రవేశపెట్టుము.
మహాప్రభు, తెలంగాణ ప్రభుత్వం ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తుంటే టిప్పర్, ఇతర వాహనాలు ఉచితంగా గుద్దేసి మనుషుల ప్రాణాలు తీస్తున్నారు. మా మనుషుల ప్రాణాలు కాపాడండి మహాప్రభు.
ఓ నారి, నీవు చెప్పినది వాస్తవము. ప్రజలు, ప్రభుత్వాలు మరి ఆ రహదారులపై వాహనాలు నడిపేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మరి అలాంటి జాగ్రత్తలు తీసుకోకుండా యముడు వచ్చి ప్రాణాలు తీశాడని అస్తమానము యముడు, యముడు అని నన్ను వాడిపోసుకోవడం తగదు కదా. అందుకే మీ జాగ్రత్తల్లో మీరుంటే ఇక నా అవసరము భూలోకానికి ఉండదు.
ఏమి చిత్రగుప్త, ఏమి ఆలోచిస్తున్నావు?
స్వామి, నాదొక్క ఉచిత సలహా.
చెప్పుము.
ఎన్నాళ్ళు దున్నపోతు మీద ప్రయాణం? మీరు అప్డేట్ కారా?
అప్డేట్ అనగా ఏమి?
అప్డేట్ అంటే కొత్త కొత్త ఆలోచనలు రావాలి.
ఇప్పుడు నా ఆలోచనలకు ఏమైంది చిత్రగుప్త?
ఏం కాలేదు, కానీ స్పేస్ కొంచెం తక్కువ ఉన్నట్టుంది.
అనగా స్పేసు అనగా ఏమి?
దున్నపోతు మనకు సరిపోదు.
నా వాహనము నాకు నా శరీర ఆకృతికి సరిపోయింది కదా.
వినండి వినండి, ఒక టిప్పర్ ఉండే 100 ప్రాణాలు ఒకేసారి యమలోకానికి తీసుకువెళ్ళచ్చు.
తుచ్చ. ఎంతటి ఖండ కావరము! నా పదవికే ఎసరు పెట్టి విధాతకు నా మీద కోపం తెప్పించదవా ఏమిటి? నా దున్నపోతు నాకు సరిపోతుంది. ఇక నీ వృధా ఆలాపన మానుకో.
అయితే నా ఉచిత సలహా పెదవ సలహా అయిందా ప్రభు?
<laughs> అంతే కదా. వెంటనే మనం మన యమలోకానికి వెళ్ళిపోవలను. ఇక ఇక్కడ ఉన్నట్లయితే మరి చాలా మరణాలు సంభవిస్తాయి. వెళదాం వెళదాం, మన యమలోకానికి మనం వెళ్ళిపోదాం.
అదిగో టిప్పర్, అదిగో టిప్పర్, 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 టిప్పర్.